భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ కి మరియు బుచ్ విల్మోర్ కి భూమి పైకి సురక్షితంగా చేరిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్వాగతం, శుభాభినందనలు తెలియజేశారు. పద్నాలుగో రోజు బడ్జెట్ సమావేశంలో భాగంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ సునీత విలియమ్స్ ఈ రోజు తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారని అన్నారు. అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపిన సునీత ఇది మూడవ అంతరిక్ష యాత్ర కాగా ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపిన ఘనత సాధించారని తెలిపారు. వ్యోమగామం యావత్ మానవాళికి స్ఫూర్తిదాయకమని, శాస్త్రీయ పరిశోధనల పట్ల సునీతకి ఉన్న ఆసక్తి, పట్టుదల, క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు ఆమె చూపిన ధైర్య సాహసాలు ప్రశంసనీయమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొనియాడారు. మానవాళి నిరంతరం ప్రగతికి ఇలాంటి ప్రయాణాలు కీలకమైనవని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ముందుగానే ఒక ప్రకటన అండి. గౌరవ సభ్యులారా, ఇదొక శుభదినం. భారతీయ సంతతికి చెందినటువంటి వ్యోమగామి సునీత విలియమ్స్ గారు ఈ తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారు. సహా వ్యోమగామి యారీ you Eugene విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గత జూన్లో చేరుకున్న సంగతి మనకు తెలుసు. సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు సుదీర్ఘ కాలం గడిపారు. సునీత విలియమ్స్ గారు ఇది మూడవ అంతరిక్ష యాత్ర. ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలోనే గడిపిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ వ్యోమగాముల జీవనయానం యావత్తు మానవాళికి స్ఫూర్తిదాయకం. వారి శాస్త్రీయ పరిశోధన పట్ల వారికి ఉన్న ఆసక్తి, పట్టుదల అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు సిద్ధపడే ధైర్య సాహసాలు మానవాళి నిరంతర ప్రగతికి సోపానాలు అవుతాయని సునీత విలియమ్స్ గారు, ప్యారీ విలియమ్స్ గారు ఈ శుభ సందర్భమున నా తరపున, ఈ సభ తరపున స్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.